Hi friends, welcome to J twenty four news. Good morning Telangana with జిలానీకి స్వాగతం. ఈరోజు ఈనాడులోని ప్రధాన వార్తలు చూసుకుంటే, అక్టోబర్ లోపు అడ్డంకులు అధిగమించాలి, ఎన్హెచ్ ప్రాజెక్టుల్లో భూసేకరణ, పరిహారంలో జాప్యం తగదు, అటవీ అనుమతులపై కేంద్ర మంత్రులతో మాట్లాడతా, ఫ్యూచర్ సిటీ నుంచి మచిలీపట్నం వరకు అలైన్మెంట్ ఖరారు చేయాలి, అధికారులతో సీఎం revanthreddy సమీక్ష. ప్రతిభావంతులకు బ్రిటన్, చైనా వల్ల రుసుముల భారం లేని వీసాల జారీకి సన్నాహాలు. మూడు విడతల్లో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు. బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. అవి మూడు విడతల్లో ఉంటాయి. దాని వివరాలు లోపల ఉన్నాయి అంటే వేరే పేజెస్ లో. చర్చోప చర్చలు, మెట్రో విస్తరణపై నిర్వహణ సంస్థకు వివిధ ప్రత్యామ్నాయాలు చూపిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, లేదంటే తగిన రీతిలో ముందుకెళ్తామంటూ సంకేతాలు. singareni కార్మికులకు ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల బోనస్, స్వరాంగ సుందరంగా కోర్ అర్బన్ సిటీ, జీవన్ ప్రమాణాలకు పెంపునకు పెద్దపీట, ప్రతి ప్రభుత్వ కార్యాలయాలకు తమ సొంత భవనం ఉండాలని అధికారులకు సీఎం revanthreddy ఆదేశాలు ఇచ్చారంట. విరుచుకుపడ్డ వరుణుడు, చెరువులైన రాజధానిదారులు, ములుగు, వరంగల్ జిల్లాలో పిడుగుపాటు ఇద్దరు మృతి, నిర్మల్ జిల్లాలో మహిళ గల్లంతు. నిన్న మళ్ళీ ఆ, భారీ వర్షం కురిసింది సాయంత్రం. సో ఆ వర్షానికి ఆ, చెందిన ఫోటో ఇది. ఇది వచ్చేసి అమీర్పేట్ చౌరస్తా నుంచి ఎల్లారెడ్డి కూడా వెళ్ళే వైపు మార్గం ఇది. చూడండి ఎంత జలమయం అయిపోయిందో. ఇది పాత మన చర్మస్ ఉండే దాని ముందు ఆర్ఎస్ బ్రదర్స్ ఆపోజిట్ నుంచి ఎల్లారెడ్డి కూడా వెళ్ళే రూట్ ఇది. ఎప్పుడు వస్తుందో వర్షం, ఎప్పుడు పోతుందో చెప్పలేరు. సో పిడుగుపాటు కూడా ఇద్దరు మృతి చెందారంట ములుగు మరియు వరంగల్ జిల్లాలో. నిర్మల్ జిల్లాలో ఒక మహిళ గల్లంతైందంట. మూడు విడతల్లో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు, నెలాఖరులో ఈసీ కమిషనర్ల రాష్ట్ర పర్యటన, ఆ వెంటనే తేదీలను ప్రకటించే అవకాశం. బీహార్ అసెంబ్లీ ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లను ఎన్నికల సంఘం ఈసీ ముమ్మరం చేసింది. నవంబర్ ఇరవై రెండుతో ఆ రాష్ట్ర ప్రస్తుత అసెంబ్లీ కాల పరిమితి ముగియనున్నది. ఈ గడువు కనీసం పది రోజుల ముందే ఎన్నికల ప్రక్రియను ముగించేలా ఈసీ కసరత్తు చేస్తుందని సమాచారం. అక్టోబర్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది తేదీల మధ్య రాష్ట్రంలో ఛట్ పూజలు జరుగుతాయి. ఆ తర్వాత పోలింగ్ నిర్వహించేలా తేదీలను ఖరారు చేసే అవకాశం ఉందని, నవంబర్ ఐదు నుంచి మూడు విడతల్లో ఎన్నికలు జరపవచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. రెండు వేల ఇరవైలో కూడా మూడు విడతల్లోనే పోలింగ్ నిర్వహించారు. రెండు వేల పదిహేనులో మాత్రం ఐదు విడతల్లో నిర్వహించారు. ఓటర్ల జాబితాల సవరణకు సంబంధించి సమగ్ర ముమ్మర సవరణ కసరత్తు జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ నెల ముప్పైన తుది ఓటర్ల జాబితా వెలువడనుంది. ఈ సందర్భంగా సిఈసి జ్ఞానేష్ కుమార్, ఇతర కమిషనర్లు రాష్ట్రంలో పర్యటించనున్నారు. ఎన్నికల సన్నాహాలను పరి-, పరిశీలిస్తారు. అనంతరం ఎన్నికల తేదీలను కూడా ప్రకటించే అవకాశం ఉంది. సో అసెంబ్లీ బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఈసీ రెడీ అవుతుంది. గ్రామాలు, మండలాల్లో రిజర్వేషన్లు ఖరారు.
ఆర్డీఓలు, ఎంపీడీఓలు ఆధ్వర్యంలో ప్రక్రియ. బీసీ రిజర్వేషన్లపై జీవో వచ్చాకే వివరాలు వెల్లడించే అవకాశం. ఓకే, బీసీ రిజర్వేషన్ పై ఇంకా జీవో రాలేదు. ఆర్డీఓలు, ఎంపీడీఓల ఆధ్వర్యంలో సర్వే ప్రక్రియ స్టార్ట్ అయిందంట. కానీ బీసీ రిజర్వేషన్లపై జీవో వచ్చాకే వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. జీవో వచ్చిన తర్వాత వివరాలు చెప్తారంట. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల కోసం గ్రామ పంచాయతీలు, మండలాలు పరిధిలో రిజర్వేషన్లు ఖరారు ప్రక్రియ చేపట్టారు. మండలాల్లోని ఎంపీటీసీలు, సర్పంచ్లు రిజర్వేషన్లు, ఆర్డీఓలు గ్రామాల్లోని వార్డులు రిజర్వేషన్లకు ఎంపీడీఓలు పూర్తి చేశారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఆదేశాల మేరకు కలెక్టర్ కలెక్టర్లు సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు అదనపు కలెక్టర్లు, జడ్పీ సీఈఓలు, డిపిఓలు, డిఆర్డీఓలు సమావేశం నిర్వహించి రిజర్వేషన్ల ఖరారుకు సంబంధించిన మార్గదర్శకాలను వెల్లడించారు. పంచాయతీరాజ్ డైరెక్టరేట్ నుంచి వచ్చిన వివరాల అనుగుణంగా రిజర్వేషన్ల జాబితాలు రూపొందించాలని నిర్దేశించారు. అనంతరం గ్రామాలు గ్రామాల కార్యదర్శులు తమ గ్రామాల పరిధిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలు, మహిళల జనాభా వివరాలను ఎంపీడీఓలకు సమర్పించారు. వాటి ఆధారంగా వార్డుల రిజర్వేషన్లు ప్రక్రియ ఎంపీడీఓలకు చేపట్టారు. ఎంపీటీసీ, సర్పంచ్ల రిజర్వేషన్లు ఆర్డీఓలు నిర్ధారించారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగా ఎస్సీ, ఎస్టీలు, మహిళా రిజర్వేషన్లు, రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ సామాజిక, ఆర్థిక, విద్యా, ఉద్యోగ, రాజకీయ కులగణన సర్వే ప్రతిపాదికన బీసీల రిజర్వేషన్లను ఖరారు చేశారు. ఈ జాబితాలను సోమవారం రాత్రి జిల్లా కలెక్టర్లు కు పంపించారు. మంగళవారం జిల్లాల పరిధిలోని జెడ్పీ సీట్లు, ఎంపీపీలు స్థానాలు రిజర్వేషన్లను కలెక్టర్లు నిర్ధారిస్తారు. జెడ్పీ చైర్పర్సన్లు రిజర్వేషన్లను పంచాయతీరాజ్ డైరెక్టర్ ఖరారు చేయనున్నారు. సో ఏదైతే బీసీ రిజర్వేషన్ ఉందో రానున్న ఎలక్షన్స్ అంటే పురపాలక ఎలక్షన్స్, సర్పంచ్లు, ఎంపీడీఓలు, ఎంపీ ఈ ఎంపీటీసీ ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో దానికోసం జియో వచ్చిన తర్వాత ఆయా మండలాల వారీగా బీసీకి ఎంత, ఎస్సీకి ఎంత, ఎస్టీకి ఎంత అనేది, ఏ ఏ స్థానాలు ఎవరికి వస్తాయి అనేది అది వివరాలు చూస్తున్నారంట. నిన్న పడిన వర్షం గురించి ఈనాడు వార్తాపత్రికల్లో ప్రధానంగా సిటీ పేపర్లో వచ్చిన గూడు చెరువాయ్ నీడ కరువాయ్, హయాత్ నగర్ బంజారా కాలనీలో ఇల్లు నూటెముని మునగడంతో పిల్లల్ని ఎత్తుకెళ్లి సురక్షిత ప్రాంతానికి వెళ్తున్న ఓ మహిళ. ఆదివారం రాత్రి కురిసిన వర్షానికి తుర్కాయాంజల్ మాసబ్ చెరువు అలుగు పోయడంతో జలదిగ్బంధంలో అపీల్ అవెన్యూ కాలనీ. చూడండి, సండే పడిన వర్షానికి ఇప్పుడు కూడా కాలనీ మొత్తం వర్షంలోనే ఉంది. తుర్కాయాంజల్లో అంట ఇది. సో శివారు ప్రాంతాలు జలమయంలో చిక్కుకున్నాయి. ఆదివారం రాత్రి కురిసిన వర్షానికి ఎల్బీ నగర్, హయాత్ నగర్, గుత్త, తుర్కాయాంజల్, ఇబ్రాహీంపట్నం తదితర ప్రాంతాల్లో చెరువులు పొంగి కాలనీలు జలమయమయ్యాయి. ఇళ్లలోకి మోకాల లోతు నీరు చేరడంతో కాలాకృత్యాలు తీర్చేకునేందుకు ఇబ్బంది పడ్డారు. సోమవారం సాయంత్రం మరోమారు వరుణుడు విరుచుకుపడ్డాడు. షేక్పేట్, వనస్థలిపురం, యూసుఫ్గూడ, రాజ్భవన్ రోడ్, అమీర్పేట్ తదితర ప్రాంతాల్లో వాహనాలు కొట్టుకుపోయాయి. దేవరకొండ బస్తీ నీట మునగడంతో మేయర్ విజయలక్ష్మి, హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. నిన్న మళ్ళా వర్షం బీభత్సంగా కురిసింది.
ఇగో షేక్పేట్, టోలీ చౌకీ మరియు బంజారా కాలనీలో వీధి దుస్తుది ఇది. ఇది ఇలా ఉంటే మాత్రం యాభై వేల కోట్ల విలువైన భూములను రక్షించాం, గాజుల రామారం కేసు గురించి సర్కార్కు నివేదిస్తాం రంగనాథ్. గాజుల రామారం భూ అక్రమాలలో రౌడీ షీటర్లు, రాజకీయ నాయకులు ఉన్నారని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ వెల్లడించారు. సికింద్రాబాద్ బుద్ధా భవన్లోని హైడ్రా కార్యాలయంలో ఆయన సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదివారం గాజుల రామారంలో వెలిసిన ఆక్రమణలను హైడ్రా తొలగించిన విషయమై మీడియా అడిగిన ప్రశ్నలకు ఆయన బదులిచ్చారు. ఆక్రమణదారుల్లో శేర్లింగంపల్లి ఎమ్మెల్యే ఉన్నారా అని అడగ్గా మీడియాలో రకరకాల పేర్లు వినిపిస్తున్నాయని, వాటిపై తాను స్పందించనని, ఆక్రమణదారుల వివరాలతో ప్రభుత్వానికి నివేదిక ఇస్తామన్నారు. సంబంధిత అధికారులపైన చర్యలు తీసుకుంటామన్నారు. ఆక్రమిత భూమిలో రెండు వందల తొమ్మిది వందల ఇల్లు ఉండగా నివాసం లేని రెండు వందల అరవై నిర్మాణాలనే తాము కూల్చామని చెప్పారు. హైడ్రా ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు యాభై వేల కోట్ల విలువైన తొమ్మిది వందల ఇరవై మూడు ఎకరాల ప్రభుత్వ భూమిని సంరక్షించామన్నారు. అక్టోబర్ ఇరవై ఐదు నుంచి చెరువులు హద్దులకు నోటిఫికేషన్లు విడుదల చేస్తాం. తర్వాత నాలాల హద్దులను ప్రకటిస్తాం. ఓఆర్ఆర్ పరిధిలో పన్నెండు వందల యాభై రెండు చెరువులు, నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై రెండుకి పొడవునా ఉన్న నాలాలను సర్వే చేస్తాం. ఇటీవల నాలాలపై తొంభై నాలుగు కొత్త ఆక్రమణలు వచ్చాయని వెల్లడించారు. సో మొన్న ఏదైతే గాజుల రామారంలో సండే రోజు, ఆదివారం రోజు ఇల్లు కూల్చారో, ఆ ఇల్లు కూల్చిన సంఘటనలో ఎమ్మెల్యేలు కూడా ఉన్నారా అని ఒక విలేకరి ప్రశ్నించగా అన్ని వివరాలు సేకరించాము, ఆ సరైన సమయంలో ప్రకటిస్తాము, మీడియాలో మాత్రం రకరకాల పేర్లు వస్తున్నాయి, వాటిపై నేను స్పందించనని, ప్రభుత్వానికి నేను రిపోర్ట్ పంపిస్తాను ఎవరెవరు ఉన్నారనేది అని చెప్పారంట. కానీ రౌడీ షీటర్లు, రాజకీయ నాయకులు ఉన్నారని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ గారు అయితే చెప్పారంట. మళ్ళీ ఏదేమైనా కూడా పేదలు, అక్కడ నివసిస్తున్న పేదలు మాత్రం ఇప్పుడు చాలా ఆ దయనీయ పరిస్థితుల్లో ఉన్నారు, చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నారు. చాలా వీడియోస్ వచ్చినాయి, పాపం పేదవాళ్ళు ఇల్లు లేకుండా, సరే వాళ్ళు అమ్ముతున్నప్పుడు ఆ పేదవాళ్ళు ఏదో తక్కువ రేట్లో వస్తుందని మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానివ్వండి, బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానివ్వండి, ఎక్కడైతే ల్యాండ్ తక్కువ రేట్కి వస్తుందో ఆ సరే మాకు నివసించడానికి ఇల్లు ఉంటుంది అని తీసుకుంటారు. కానీ అందరూ ఇవి గవర్నమెంట్ భూమియా లేదా ఇంకో భూమియా అని చూసుకొని ఉండరు. దయచేసి మీరు కూడా ప్రభు భూమి కొనే వాళ్ళు దాని లోతుపాట్లు చూసుకొని, దాని డెప్త్ వరకు వెళ్ళి డాక్యుమెంట్స్ చూసుకొని, అది నిజమైన ల్యాండా లేకపోతే ప్రభుత్వ భూమియా, కబ్జా ల్యాండా చూసుకొని కొనండి. సో ఇప్పుడైతే బాధపడుతున్నది ప్రజలు మాత్రమే, పేద ప్రజలు. మళ్ళీ వాళ్ళకి ఆల్టర్నేటివ్గా ఏమన్నా గవర్నమెంట్ చేస్తుందా అంటే అది కూడా ఇప్పటివరకు ప్రకటించలేదు. ఏది ఏమైనా గాజుల రామారం ప్రజలు మాత్రం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు.